mantra, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. అనాదిగా వాస్తవికంగా చెప్పాలంటే మంత్రము దాయబడింది, రహస్యంగా ఉంచబడింది. ప్రతి సమస్యకు ప్రతి సమస్యకు పరిపూర్ణంగా పరిష్కారం ఏదైనా ఉంది అంటే అది మంత్రం ద్వారా మాత్రమే జరుగుతుంది. భగవంతుడిలో చే భగవంతుడి వైపు తీవ్రంగా ప్రయత్నిస్తూ మనం ముందుకు వెళ్ళాలన్నా, భగవంతుడిగా తాను మారాలన్నా, భగవంతుని యొక్క శక్తిని పరిపూర్ణంగా తీసుకుంటూ మన కార్యక్రమాలన్నీ నడిపించుకోవాలన్నా ఏదైనా కూడా అది కేవలం మంత్రం ద్వారా మాత్రమే సాధ్యం. అది మంత్రమే. అయితే ఇంత శక్తివంతమైనటువంటి ఈ విషయాన్ని రహస్యంగా ఉంచారు, చాలా చాలా రహస్యంగా ఉంచారు. అది చెప్పడానికి ఇష్టపడలేదు. అది తెలిసినటువంటి వాళ్ళు ఏంటంటే ఈ విషయాన్ని బహిర్ముఖం చేసినట్టయితే ఎదుటి వాళ్ళ సమస్యలన్నీ కూడా పరిష్కారం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. ఇక మా దగ్గరికి ఎవరు వస్తారు అనేటువంటి విధానంలో ఇందులో ఈ ఈ విద్యలు తెలిసినటువంటి వాళ్ళు కావచ్చు, లేదా ఇంకా ఎవరైనా సరే వాటి జోలికి వెళ్ళకండి అని చెప్పేసి భయపెడుతూ అలా ఉంచడం మొదలు చెప్పేవాళ్ళు కాదు. కానీ ఏదైనా చెయ్యాలి అంటే ఇటు బ్రాహ్మణుడు తీసుకున్నా కూడా, ఇటు పురోహితులు తీసుకున్నా కూడా అక్కడ మంత్రమే చదువు. గ్రహశాంతులకు ప్రతిదానికి మంత్రమే చదువుతారు. దేవాలయ ప్రతిష్టలో, విగ్రహ ప్రతిష్టలో యంత్ర స్థాపన అనేటువంటిది ప్రముఖంగా ఉంటుంది. యంత్ర స్థాపన లేని విగ్రహానికి ఆ ఎనర్జీ రాదు. అంటే యంత్ర స్థాపన కూడా ఇక్కడ మంత్రమే, హోమానికి కూడా మంత్రమే, ఒక చెట్టు వేరును తీయాలన్నా మంత్రమే, ప్రతిదానికి మంత్రము మంత్రము మంత్రము. మంత్రము కనుక పట్టుకున్నట్టయితే సమస్త సమస్యలన్నీ కూడా నిర్మూలన జరుగుతాయి. ఇక మనకు తెలిసినటువంటి విషయం ఇటు ఋషులు, మహర్షులు, తర్వాత బ్రహ్మర్షుల నుండి మొదలుకొని ఇటు రాక్షసుల వరకు కూడా తీవ్రంగా ఏదైనా కావాలి అని అనుకున్నప్పుడు, అపారమైనటువంటి శక్తి సామర్థ్యాలు పొందాలి అని అనుకున్నప్పుడు వారు మంత్రాన్ని ఆశ్రయించారు. అయితే ఇలాంటి మంత్రాన్ని ఎదుటి వాళ్ళకి ఇవ్వడానికి వాస్తవంగా ఇష్టపడదు. ఇష్టపడకుండా ఏం చేయడం మొదలుపెట్టారంటే, అనాది కాలంగా కొన్ని వేల సంవత్సరాల నుండి సామాన్య జనానికి ఏదైనా ఒక సమస్య వచ్చింది అంటే మీరు ఈ మంత్రం చేసేసుకోండి అని కనుక ఇచ్చుకుంటూ వెళ్ళిపోయినట్టయితే వాళ్ళకి అంటే ఒక మంత్రము కొన్ని వందల సమస్యలకు పరిష్కారంగా ఉంటుంది.
నక్షత్ర గ్రహ దోషాల నుండి మొదలుకొని చేతబడి చెడు ప్రయోగాలు, దృష్టి దోషాల వరకు కూడా ఇది అద్భుతంగా పనిచేస్తూ ఉంటుంది. కట్లు అనేటువంటి విషయానికైతే పడకుండా చూస్తుంది, పడిన తర్వాత ఆ ప్రాసెస్ వేరే ఉంటుంది. అంటే ప్రతి సమస్యకు నీకు పరిష్కారము మంత్రం ద్వారా సాధ్యమవుతుంది. ఒక మంత్రాన్ని సాధి మంత్రాన్ని సాధన చేసేటువంటి వ్యక్తి యొక్క తేజస్సును చూడండి, లేక ఆ వ్యక్తి యొక్క విధానాన్ని మీరు చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. అయితే ఇక్కడ ఏం జరిగింది అంటే మంత్రాన్ని చెప్పడానికి బదులుగా పరిష్కారాన్ని సూచించడం మొదలుపెట్టారు. ఈ పరిష్కారంలో రకరకాలు ఉంటాయి. ఎవరైనా ఏదైనా ఒక సమస్య పైన వచ్చినప్పుడు సరే ఈ యంత్రాన్ని పెట్టుకోండి మీకు పరిష్కారం అవుతుంది, లేదా ఈ శాంతి చేసేసుకోండి పరిష్కారం అవుతుంది. అంటే ఇక్కడ పరిష్కారము అనేటువంటిది పరిష్కారము అనేటువంటిది ఇది టెంపరీగా ఉంటుంది. ఆ సమస్య పరిష్కారం అయిపోయిందంటే అది అయిపోతుంది. మళ్ళీ ఏదైనా సమస్య వచ్చినప్పుడు మళ్ళీ పరిష్క పరిష్కారం పరిష్కారం చేసేటువంటి వారి దగ్గరికి మళ్ళీ రావాల్సింది. ఇలా వస్తూనే ఉండాలి. ఇలా ఎవరికి వాళ్ళు వారి యొక్క ప్రాబల్యాన్ని, వారి యొక్క గుర్తింపును ఉంచుకోవడానికి, ఇంకొక రకంగా ఈ వారి యొక్క జీవన విధానం కూడా దీనిపైన ఆధారపడి ఉంటుంది. కనుక ఇది ఒక వృత్తిగా స్వీకరించి ఉండడం మూలాన ఇటు ఎవరైనా సరే, ఇటు మంత్ర యంత్ర తాంత్రికులు కావచ్చు, ఇటు పురోహితులు కావచ్చు, ఎవరైనా సరే తనకు సంబంధించినటువంటి రహస్యాన్ని దాస్ దాస్తూ పరిష్కారం చూపించడం అనేటువంటిది జరిగింది. ఇది అన్ని రంగాలలో ఉంటుంది. అయితే ఈ రంగంలో చాలా ఎక్కువగా ఉంది. అది ఒక కొంచెం బాధాకరమైనటువంటి విషయం. ఒక ఇప్పుడు ఒక మెకానిక్ ఉన్నాడు, తనకు సంబంధించినటువంటి రహస్యాన్ని చెప్పడానికి ఇష్టపడు. మెకానిక్ దాంట్లో ఉండేటువంటి మెలకువలను ఆ శిష్యులకు వెంటనే చెప్పరు. విపరీతమైనటువంటి నమ్మకము ఏర్పడి పర్వాలేదు ఇంకా పూర్తిగా నేర్పించేసి మనం ఇంకెక్కడైనా చూపించవచ్చు అని అనుకున్న సందర్భంలో మాత్రమే టెక్నిక్స్ అన్ని కూడా చెప్తా ఉంటారు. ఎందుకంటే టెక్నిక్స్ అన్ని చెప్పిన తర్వాత ఇద్దరు ఈక్వల్ అవుతారు కదా, ఇక తను ఇండివిజువల్గా వెళ్ళిపోతూ ఉంటాడు. సో ఈ కారణాలలో ఒక వ్యాపారవేత్త ఒక వ్యాపారవేత్త తన టెక్నిక్స్ అంటే వ్యాపారాన్ని డెవలప్ చేసుకోవడంలో ఒక ఉన్నతమైనటువంటి స్థానానికి తీసుకువెళ్ళడంలో తనకు సంబంధించిన అనుభవపూర్వకమైనటువంటి మెలకువలను తన పిల్లలకు చెప్పడానికి ఇష్టపడతాడు, కానీ మిగతా వారికి చెప్పడానికి ఇష్టపడడు. వాళ్ళు వారు కూడా పోటీదారులుగా మారితే ఎలా? ఇది ప్రతి రంగంలోనూ ఉంది, దీంట్లో మరింత ఎక్కువగా ఉండడం జరిగింది. పరిష్కారము అనేటువంటిది అనాది కాలంగా వేల సంవత్సరాల నుండి ఇస్తూ వెళ్ళిపోవడం మూలాన సామాన్యమైనటువంటి జనాల నుండి అందరూ కూడా దాదాపుగా తెలిసినటువంటి వారందరి వరకు కూడా, జ్ఞానవంతుల వరకు కూడా పరిష్కారమే అడుగుతారు. వాళ్ళకు అలా అలవాటు చేయబడింది, సమస్యకు పరిష్కారము, సమస్యకు పరిష్కారం. ఈ సమస్యకు పరిష్కారము నా దగ్గర కూడా నాకు ఇది నచ్చేది కాదు. ఈ పరిష్కారము అనేటువంటి దానికన్నా ఇప్పుడు అమృతం పక్కన ఉన్న తర్వాత మనం ఏం తీసుకోవాలి? అమృతం ఉంటుంది, చాలా రకాలైనటువంటి మనకు పానీయాలు ఉంటాయి. మనం ఏం తీసుకోవాల్సింది ఏంటి? అమృతం కదా.
మరి అమృతం వద్దంటారు. అంటే అమృతమే ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతోనే నేను మంత్రోపదేశాలు, అసలు ఇదే అత్యంత శక్తివంత, ఇదే వజ్రాయుధం, ఇదే పాశుపతాస్త్రము, ఇదే బ్రహ్మాస్త్రము, ఇలా మీరు ఏది తీసుకున్నా కూడా మంత్రమే అన్నిటికీ పరిష్కారం అనేటువంటి ఉద్దేశంతో మంత్ర ఉపదేశాలు ఇవ్వడము, ఆ శిష్యులను ఒక సిస్టమేటిక్గా తీసుకువెళ్ళడం అనేటువంటిది జరుగుతాం. కానీ మంత్ర ఉపదేశానికి వచ్చినటువంటి వాళ్ళ వారు ఏంటంటే వాళ్ళు జ్ఞానవంతులు అయినప్పటికీ కూడా, మంచి చదువుకున్న వ్యక్తులు అయినప్పటికీ కూడా, గురుగారు ఏదైనా ఒక యంత్రం ఇవ్వండి, లేదా ఒక తాయెత్తు ఇవ్వండి, లేకపోతే ఇంకేదైనా ఇవ్వండి, ఒక భస్మం ఇవ్వండి, ఒక వశీకరణ తిలకం ఇవ్వండి, ఒక విభూతి ఇవ్వండి, మంత్ర సిద్ధిలో పెట్టినటువంటి ఏదైనా కొన్ని వస్తువులను ఇవ్వండి, ఇలా అడగడం మొదలు పెడుతుంది. ఇది ఎలా ఉంటు ఉంటుంది అంటే, ఇక నాకు అర్థమైంది ఏంటంటే, వాస్తవంగా మంత్రమే అన్నిటికీ పరిష్కారం అని చెప్పేసి తెలిసినప్పటికీ కూడా ఇటు మంత్రోపదేశాలు ఒకవైపు చేస్తూనే శక్తివంతంగా వీటిని ఇస్తూనే ఆ పరిష్కారం వైపు కూడా కొంత తీసుకువెళ్ళాలనేటువంటి ఉద్దేశం కలిగింది. ఎందుకంటే వచ్చినటువంటి వాళ్ళు నైంటీ పర్సెంట్ అంతే, ఎవరో విపరీతంగా తెలిసినటువంటి వాళ్ళు గురుగారు మీరు చెప్పేది ఇదే అని చెప్పేసి మంత్రాన్ని పట్టుకొని వెళ్ళిపోతారు. కానీ mantra sadhana చేసేటువంటి వారు కూడా వాళ్ళ తల్లి అడుగుతుంది, తండ్రి అడుగుతారు, ఇంకా వాళ్ళకి తెలిసి తెలియకుండా అడిగి అడగడం మూలాన, లేకపోతే వీరికి కూడా ఒక యంత్రం ఉంటే బాగుంటుంది, ఏదో వీడియో చూస్తారు, ఒక యంత్రం ఉంటే బాగుంటుంది, ఇంకా అతను ఏదో చెప్పాడు, మేము మా గురుగారిని కూడా అదే అడిగితే బాగుంటుంది, ఇలా రకరకాలుగా మొదలైపోయింది. అందుకని చెప్పేసి పరిష్కారాన్ని కూడా సూచించడం అనేటువంటిది జరుగుతుంది. ఇక్కడ సమస్యకు పరిష్కారం, ఈ సమస్యకు పరిష్కారం ఇక్కడ నుండి ఎలా ఉంటుంది అంటే మంత్ర విధానము ఉంటుంది, లేదా పరిష్కారమే కావాలి అని అనుకుంటే మంత్రము పరిష్కారము ఉంటుంది, పరిష్కారమే కావాలి అని అనుకుంటే పరిష్కారము అనేటువంటిది నానా రకాలుగా ఉంటుంది. మంత్రం ద్వారా పరిష్కారం ఉంటుంది, ఒక శక్తివంతమైనటువంటి యంత్రము ద్వారా పరిష్కారం ఉంటుంది, ఒక మంత్రము యంత్రము కలిపి ఇవ్వడం వల్ల పరిష్కారం ఉంటుంది, ఒక రుద్రాక్ష ద్వారా కూడా మనకు పరిష్కారం అంటే గుర్తుపెట్టుకోండి ఆ సమస్య తీరుతుంది. ఇక్కడ ఒక రుద్రాక్ష ద్వారా పరిష్కారం ఉంటుంది, హోమం ద్వారా పరిష్కారం ఉంటుంది, కొన్ని క్రియల ద్వారా మీ మీలో మీలో ఉండేటువంటి శక్తిని అపారంగా మీరు తయారు చేసుకుంటారు. అంటే మీలో నిగు నిబిడీకృతమై ఉండేటువంటి శక్తిని, నిగూఢంగా ఉండేటువంటి శక్తిని దాన్ని చైతన్యవంతం చేస్తూ శక్తివంతంగా మార్చేటువంటి విధానాలు రెండు ఉంటాయి. ఒకటి దైవం వైపు వెళ్ళేటువంటిది, రెండవది మీ కామ్యం వైపు వెళ్ళేటువంటిది. మిమ్మల్ని మీరు అత్యంత శక్తివంతంగా తయారు చేసుకోవాలి అని అనుకుంటే కుండలిని విద్య అనేటువంటిది కూడా ఉంటుంది. అది ఎంతవరకు చేయాలి అంటే మూలాధార స్వాధిష్టాన మణిపూరక అనాహత విశుద్ధ వరకు మాత్రమే మనం చేయాల్సినటువంటి విధానం ఉంటుంది. చాలా మందికి తెలియక ఆజ్ఞ సహస్రారం వైపు కూడా వెళ్ళిపోతూ ఉంటారు.
తద్వారా వాళ్ళకి సమస్యలు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మిమ్మల్ని మీరు పరిపూర్ణంగా పరిపుష్టిగా బలోపేతం చేసుకోవాలి అని అనుకుంటే కుండలి విద్య ఉంటుంది. ఇలా అనేక రకాలైనటువంటి మూలికలు ఉంటాయి, రుద్రాక్షలు ఉంటాయి. సృష్టిలో ఒకదానికి అనుసంధానంగా ఉండేటువంటి అన్ని కూడా ఉంటాయి. ఒక వైబ్రేషన్ నుండి చండికామాత యొక్క సమస్తమైనటువంటి ఆ వైబ్రేషన్ నుండి అందులో రహస్యంగా ఉంచబడినటువంటి ఆ ఎనర్జీ హతాజోడిలో ఉండడం జరుగుతూ ఉంటుంది. హతాజోడికి సరిసమానమైనది కొన్ని సమ కొన్ని సమయాలలో ఆదివారం, అమావాస్య ఇలాంటి సందర్భాలలో సేకరించేటువంటి జిల్లేడు, తెల్ల జిల్లేడు యొక్క వేరుకు ఉంటుంది. అలాగే ఇక ఇక రకరకాలుగా ఉండడం జరుగుతూ ఉంటుంది. నెమలి పింఛమని కూడా అంటూ ఉంటారు. ఇంద్రజాల మూలికలు ఉంటాయి. చాలా చాలా ఉన్నతమైనటువంటి అన్నీ కూడా ఎన్నో కూడా ఉంటాయి ఉంటాయి. వీటన్నిటినీ కూడా మనము పరిష్కారానికి ఉపయోగించవచ్చు. వీటన్నిటిని కూడా ఇక్కడ ఏంటంటే పరిష్కారము పరిష్కారము జనాలలో ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఆ సమస్యకు అప్పటి వరకు పరిష్కారం చేస్తూనే, పరిష్కారము అప్పటి వరకు చేస్తూనే పర్మనెంట్ విధంగా, పర్మనెంట్గా అంటే జీవితాంతం కూడా సమస్యలు రాకుండా ఉండేటువంటి విధంగా వాళ్ళకు ఒక సొల్యూషను మంత్రం ద్వారా కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ నుండి వీటన్నిటికీ కూడా పరిష్కారాలు, మంత్ర విధానాలు, తాంత్రికమైనటువంటి మూలికా విధానాలు కూడా మీకు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అందరికీ బ్లెస్సింగ్స్.
మంత్ర, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.